Hello guys, good morning. ఇప్పుడే లేచిన. లేచినాక అయితే ముఖం కడగాలి కదా. పోయిన అద్దం దగ్గరకు పోయిన, బ్రష్లో పేస్ట్ పెట్టిన, ఇక తోముడే. తోమి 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 నా పనులన్నీ అరిగిపోయేటట్టున్నాయి గాయస్. తోమిన తర్వాత గట్టిగా ముఖం మొత్తం కడిగేసుకున్నా. కడిగేసుకున్నాక తర్వాత టవాల్ తీసుకొని తుడుచుకోవడానికి గట్టిగా రాసి తెల్లగా అయిపోయినా గాయస్. ముఖం కడగగానే ఛాయ్ తాగాలని మన పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం. పోయిన ఛాయ్ నాకన్నా ముందే లేచి మా వాళ్ళు ఛాయ్ పెట్టుకొని ఛాయ్ నాకు ఉంచకుండా తాగేసి వెళ్ళిపోయారు గాయస్. ఈరోజైతే ఛాయ్ మనమే పెట్టుకోవాలి.
చాయ్ పెట్టాలంటే ఇక పాల ప్యాకెట్ కావాలి కదా.
చూద్దాం, పాల ప్యాకెట్ తీసుకొని వద్దాం నడువురి. ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చిన, ఫ్రిడ్జ్లో ఉన్నదో లేదా, ఉన్నది గాయస్. ఓ పాల ప్యాకెట్ తీసేసుకున్నా. చలో ఛాయ్ పెడదాం. ఇక స్టవ్ దగ్గర పెట్టేసిన, గిన్నె తీసేసుకున్న, ఛాయ్ది పెట్టేసిన స్టవ్ మీద. ఫస్ట్ నేను పొయ్యి ముట్టిస్తున్నా. పొయ్యి పాలు పోయాలి కదా, మనం పొయ్యి ముట్టించుడే అలవాటు అయిపోయింది. ఫస్ట్ పొయ్యి ముట్టించిన తర్వాత అప్పుడు పాల ప్యాకెట్ పోసుకుందాం. పాల ప్యాకెట్ చింపి పోసేద్దాం. పోసేసిన గాయస్, చాయ్ మసిలేటప్పుడు అయితే చక్కెర తీసేసుకుందాం. చక్కెర వేసేద్దాం. ఎన్ని చెంచాలు వేయాలంటే చక్కెర ఒకటి రెండు వేసుకోవాలి. మనం ఒక్కలమే కదా, ఒకటైతే వేసేసుకున్నా నేను. కొంచెం తక్కువ పడుతుంది, కొంచెం వేసేసిన. చక్కెర తర్వాత అయితే ఇక చాయ్పత్తి వేయాలి కదా. ఇక చాయ్పత్తి డబ్బా తీసేసుకున్నా. చాయ్పత్తి ఎంత వేయాలంటే కొంచెం వేయాలి, ఒక స్పూన్ తగ్గట్టు. చాయ్ మసులుతుంది మెల్లగా, చూద్దాం ఇక మసిలిందాక చాయ్ గుమగుమలాడుతుంది. ఇక తాగేద్దాం. అప్పుడు పొంగుతుంది చూడండి, ఎట్లా కుత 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 పొంగుతుంది చూడండి. టేస్ట్ ఈ కలర్ వచ్చిన దాకా చాయ్ మసులు పెట్టుకొని తాగితే మస్తు ఉంటుంది గాయస్. ఎర్రగా అవుతుంది. బాగా మసిలిపోయింది. ఇక మొత్తం మసలు పెడితే మొత్తం చాయ్ మొత్తం పోతుంది. జాలీలో పోసేసుకుందాం. ఎంత ఎంత ఎర్రగా వచ్చేసింది చాయ్. చాయ్ ఇప్పుడు తాగితే ఎట్లుంటుంది, పొగలు కక్కుతున్నాయి గాయస్. బిస్కెట్ డబ్బా అయితే మా దగ్గర డబ్బాలు డబ్బాలు ఉంటాయి. అలాగే ఒక మ్యారీగోల్డ్ బిస్కెట్ తీసుకున్నా. తీసేసుకొని గిలాసులో పెట్టుకొని డిజైన్ చేసేసి ఇక ముంచుకొని తాగుడే. ముంచుతున్నా చూడండి, తింటే ఏమని ఉంటుంది, వా మస్తు ఉంది గాయస్. మీరు బిట్ట ట్రై చేయండి. పొద్దు పొద్దున లేచి చాయ్ తాగండి.